అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత 16 ఎపిసోడ్ల నుంచి బుద్ధుని యొక్క బోధలు ధమ్మపదం నుంచి చెప్పుకుంటున్నాం. అందులో 8వ పార్ట్ ఏమిటంటే 16 బోధ. దూషించి దండించి బుద్ధి చెప్పేడువాడు సత్పురుషులకు ఆత్మీయుడవుతాడు, దుష్టులకు భ్రష్టులకు అయిష్టుడే అవుతాడు. ఎవరు ఈ రకంగా బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేస్తారు? సద్గురువులు. మరి సద్గురువులు బుద్ధి చెప్పడానికి ఎందుకు ప్రయత్నం చేస్తారు అంటే, ఆ బుద్ధి సంపాదించుకుంటే వాడి జీవితంలో సాధించవలసినవన్నీ సాధిస్తాడు. అంచేతే ఆ సద్గురువులు శిష్యులకి వాళ్ళకి బుద్ధి కలిగించడానికే ప్రయత్నిస్తూ ఉంటారు. అవసరమైతే కొంచెం కఠినంగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అంచేత బుద్ధి యొక్క గొప్పతనం తెలుసుకుంటే మనం కూడా బుద్ధి సంపాదించుకోవడానికి ఎక్కువ ప్రయత్నిస్తాం, టాప్ ప్రయారిటీ ఇస్తాం కూడా. ఫస్ట్ మీరు బుద్ధి సంపాదించుకోండి, తర్వాత అన్నీ ఆటోమేటిక్గా వాటంతట అవే వస్తూ ఉంటాయి. అది అంచేత ఈరోజు బుద్ధి ఉన్నవాడి అంటే తెలివైన వాడి ప్రవర్తన ఎలా ఉంటుందో విదురుడు కూడా కొన్ని విషయాలు చెప్పాడు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బుద్ధి ఉన్నవాడి ప్రవర్తన గురించి విదురుడు చెప్పినటువంటి విషయాలు. అంతటి మహానుభావులు చెప్పేటువంటి విషయాలు ఎంత గొప్పగా ఉంటాయో, వాటిని ఎంత జాగ్రత్తగా అవగాహన చేసుకోవాలో తెలుసుకుందాం.
ఆయన ఏం చెప్పాడంటే, బుద్ధి ఉన్నవాడు అబద్ధం ఆడ్డంట. బుద్ధి ఉన్నవాడు అబద్ధం ఆడడు. ఎటువంటి పరిస్థితిలో, ఎలాంటి పరిస్థితిలో అబద్ధం ఆడడు. ఏ చిన్న విషయానికి మీరు అబద్ధం ఆడినా మీకు ఇంకా బుద్ధి లేదనే చెప్పుకోవాలి. చేత ఎవరిని వారు పరీక్షించుకోవాలి, ఆ రకంగా మన ప్రవర్తన ఉందా లేదా, లేకపోతే ఎక్కడో లోపం ఉంది, మనం ఎంతో సాధన చేస్తున్నాం, అయినా సరే మార్పు రాలేదు అంటే మన సాధనలో ఎక్కడో లోపం ఉంది. సాధన ఎంత చేసినా కూడా ఏ ఆహార నియమాల్లోనో లేకపోతే ఇంకా మిగతా విషయాల్లో ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది. కాస్త ఆలోచించుకుని వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే బుద్ధి బాగా వికసిస్తుంది. బుద్ధి బాగా వికసిస్తే మరి గొప్పవాళ్ళు చెప్పినట్టు ఎటువంటి పరిస్థితిలో అబద్ధం ఆడరు. అంతేకాదు, ఆయన ఇంకా ఏం చెప్పాడంటే, విదురుడు, బుద్ధి ఉన్నవాడు ఎప్పటికప్పుడు జ్ఞానాన్ని వృద్ధి చేసుకుంటాడు. మానవుడు అల్టిమేట్గా అంటే చివరికి పొందవలసింది జ్ఞానం. అంచేత ఏంటంటే ఆ బుద్ధి బాగా పెరిగినప్పుడు దృష్టి ఎక్కువ జ్ఞానం మీద పెడతారు వాళ్ళు. జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళు. మనం రోజు చెప్పుకుంటున్నాం, జ్ఞానము అంటే ఆత్మజ్ఞానం, ఆత్మ అంటే పరబ్రహ్మ, పరబ్రహ్మ అంటే సృష్టికి మూలమైన వాడు, సృష్టికి ఆధారమైన వాడు, సృష్టిని సృష్టి చేసిన వాడు, సృష్టిని నడిపిస్తున్నవాడు. అంతటి గొప్పవాడైనటువంటి పరబ్రహ్మకు సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఎవరు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారో, ఆ జ్ఞానాన్ని సంపాదించుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళు అవుతారు. అందుకే అంటారు, పూర్ణ జ్ఞానం పొందినవాడు ఇంకా భూమి మీద జన్మించవలసిన పనేం లేదు. భూమి మీదకి వచ్చింది ఆ జ్ఞానం సంపాదించుకోవడానికే. అంచేత ఆ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఎవరు ప్రయత్నిస్తారు అంటే బుద్ధి ఉన్నవాడు. మీరు జ్ఞానం మీద కాకుండా ఏదో రోగాల మీదో, సమస్యల మీదో, సంసారం మీదో, సుఖాల మీదో, ధన సంపాదన మీదో, కోరికల మీదో, ఇటువంటి వాటికి మీరు ప్రయారిటీ ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా మీరు జ్ఞానం మీద కాకుండా వీటన్నిటి మీద ఇస్తున్నారు అంటే బుద్ధి లేదనే చెప్పుకోవాలి. బుద్ధి ఉన్నవాడు జ్ఞానానికి టాప్ ప్రయారిటీ ఇస్తాడు. అంచేత ఈ ప్రతీదీ కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మన జీవితాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. అంతేకాదు, ఇంకా ఏం చెప్పాడంటే, బుద్ధి ఉన్నవాడు ప్రతి దానికోసం వెంపర్లాడడు, తాపత్రయపడడు, అనవసరంగా ఆశపడడు. ఏది ఉంటే దాని వెనకాల పడ్డు, ప్రతీదీ కావాలని తాపత్రయం ఉండదు, అన్నిటికీ ఆశపడడు. ఈ రకమైన లక్షణాలు కలిగి ఉంటాడు. ఎవరు అంటే బుద్ధి ఉన్నవాడు. అంచేత చూసుకోవాలి మనం కూడా, ఈ లక్షణాలు మనలో ఉన్నాయా లేదా. అలాగే ఇంకో విషయం ఏం చెప్పాడంటే, కోరికల వెంట కాకుండా తన కర్తవ్యాల వెంట పరిగెట్టడమే బుద్ధి ఉన్నవాడి లక్షణం.
ప్రతి ఒక్కళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు నెరవేర్చుకోవడానికే వాడు సమయం అంతా వెచ్చిస్తూ ఉంటారు. దానికి అవసరమైన డబ్బు కోసం తాపత్రయపడతారు. లేకపోతే ఇంకేదైనా ఉంటే వాటి కోసమే తాపత్రయపడి దాని వెనకాలే పడుతూ ఉంటారు. కానీ బుద్ధి ఉన్నవాడు తన కర్తవ్యం ఏంటి అంటే తను చేయవలసిన పని ఏంటి అని ముందు ఆలోచిస్తాడు. దానికంటే ముందు అసలు తానెవరు అంటే తాను ఆత్మ. మరి తాను చేయవలసిన పని ఏంటి, తన లక్ష్యం ఏంటి, తన గమ్యం ఏంటి, ఈ ఆలోచిస్తాడు. దానికే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తాడు. మరి తన లక్ష్యం ఏంటి అంటే పూర్ణ జ్ఞానం పొంది పూర్ణాత్మ కావడం. ఆత్మైన మనం ఒక పూర్ణాత్మలోంచి విడిపడ్డాం. విడివడిన తర్వాత మనకు లక్ష్యం నిర్దేశించబడింది. నువ్వు కూడా నాలా తయారయ్యేదాకా భూమి మీద జన్మలు తీసుకుంటూనే ఉంటావు. నాలా తయారవుతే ఇంక నువ్వు భూమి మీద జన్మించవలసిన అవసరం లేదు. అంటే నీకు జన్మలు లేవు. దాన్నే మనం మోక్షం అని పిలుస్తాం. అంచేత మన కర్తవ్యం మనకు నిర్దేశింపబడిన లక్ష్యాన్ని సాధించడమే మన కర్తవ్యం. అంతేకాని కోరికలు తీర్చుకోవడం మన కర్తవ్యం కాదు. అందుకే గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే కోరికలు వెనకాల పడద్దంటారు, కోరికలు వద్దంటారు. భగవద్గీతలో చెప్పినా, వశిష్ఠుల వారు చెప్పినా, ఎవరు చెప్పినా సరే కోరికలు కోరవద్దు అనే చెప్తూ ఉంటారు. అంచేత మనం కోరికల వెంట కాదు, మన కర్తవ్యాల వెంట పడాలి.
అప్పుడు మన లక్ష్యాన్ని చాలా తొందరగా మనం సాధించుకోగలుగుతాం. ఎన్ని జన్మలు తీసుకుంటామండి? మనకు పత్రిగారు అంటూ ఉంటారు, నీకు కావాలంటే నేనే తీసుకొచ్చాను. అది చాలా తెలివితో కూతనం అవుతుంది. ఆయన అంటారు, ఒక 5వ క్లాసు 10 సంవత్సరాలు చదువుతావా అంటారు. ఎవడైనా ఒక క్లాసు ఒక సంవత్సరం చదివాడంటే అది అర్థం ఉంది. ఆ క్లాస్ 10 సంవత్సరాలు చదవడం. అలాగే ఒక జన్మలో సాధించవలసింది 10 జన్మలు తీసుకుంటే ఎంత తెలివి తక్కువతనం. పోలే తీసుకుంటే తీసుకున్నాడు, ఆ జీవితం అంతా హ్యాపీగా సంతోషంగా గడిచిపోతుందా? నిత్యము సమస్యలే. భర్తతో, భార్యతో, పిల్లలతో, తల్లిదండ్రులతో ఎన్ని గొడవలు, ఎన్ని సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఇరుగు పొరుగు వారితో ఇబ్బందులు. ఒక్కోసారి ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది. పోలే జన్మ తీసుకుంటే అంత సాఫీగా ఉందా? అందుచేత కర్తవ్యాల వెంట పడినవాడు లక్ష్యాన్ని తొందరగా చేరుకుంటాడు. కోరికల వెంట పడినవాడు ఆ లక్ష్యాన్ని చేరుకోలేడు. అంచేతే విదురుడు ఏమని చెప్పాడంటే, బుద్ధి ఉన్నవాడు కోరికల వెంట కాకుండా కర్తవ్యాల వెంట పడతాడు అని చెప్పి. అలాగే ఇంకా ఏం చెప్పాడంటే, బుద్ధి ఉన్నవాడికి విషాదం, ఆనందం, గౌరవం, అగౌరవం, లాభం, నష్టం, ఇలా ఎందులోనైనా సరే సమస్థితిలో వ్యవహరిస్తాడు. ఆ స్థాయికి ఎదగాలి ప్రతి ఒక్కళ్ళు.
ద్వంద్వాలలో సమస్థితి పాటించాలి, ఆ స్థాయికి రావాలి. అది బుద్ధి ఉన్నవాడికే సాధ్యం. అలాగే బుద్ధి ఉన్నవాడు ఇంకో విషయం చెప్పారు, ఎవరిని ఎప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో అవమానపరచడు, మధురంగా పలకరిస్తాడు, ప్రసన్నవదుండై ఉంటాడు. అవసరం లేని కాడ కోపాన్ని ప్రదర్శించడు అని చెప్పి విదురుడు చెప్పడం జరిగింది. అంతేకాదు ఇంకా ఏం చెప్పాడంటే, బుద్ధి ఉన్నవాడు మాట కన్నా మౌనం బంగారం అని తెలుసుకోగలుగుతాడు. మాట కన్నా మౌనం బంగారం అని తెలుసుకోగలుగుతాడు. మరి అది తెలుసుకున్నారు అవతార్ మెహర్ బాబా, రమణ మహర్షి, గాంధీ గారు, మరి పత్రి గారు, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళంతా విదురుడు చెప్పిన దాన్ని అర్థం చేసుకున్నారు. బుద్ధి బాగా ఉంటే మాట్లాడడానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వరు, ఎక్కువ మౌనంగా ఉండడానికే ప్రాముఖ్యం ఇస్తారు. మౌనం యొక్క ఆ శక్తి అంత గొప్పది. అందుకే పత్రి గారు చెప్తూ ఉంటారు, నెలకో 15 రోజులకో వారానికో ఒకరోజు మౌనంగా ఉండండి, అది మంచిది అంటారు. యజ్ఞాలు జరిగేటప్పుడు కూడా మొత్తం అందరినీ అక్కడ 5,000 మంది 10,000 మంది ఉంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మౌనంగా కూర్చోబెడతారు. ఆ మ్యూజిక్లు కట్టేసి అన్నీ కట్టేసి అందరినీ మౌనంగా కూర్చోబెడతారు. అంచేత ఇది ఎవరికి సాధ్యము అంటే ఇలాంటి మౌనం పాటించడం అన్నది బుద్ధి ఉన్నవాడికే తెలుసు. వాడికి మౌనంతో సాధించలేదంటే ఇది లేదే.
రమణ మహర్షి గారు ఎవరు ఎన్ని సమస్యలతో సందేహాలతో వచ్చినా ఆయన మౌనంతో ఆ సందేహాలు తీర్చేవాడు. ఆయన మౌనంలో ఉన్నా సరే గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి ఊరికి ఆయన దగ్గర కూర్చుని వెళ్ళిపోయేవారు. ఆ వైబ్రేషన్స్లో ఆయన యొక్క ఆరాలో అలా కూర్చుని వెళ్ళిపోయేవారు. ఆయన ఏం మాట్లాడక్కల, సలహాలు ఇవ్వక్కల, అక్కడ కూర్చుంటేనే వాళ్ళకి కావాల్సిందంతా అందేది. అలాగే విదురుడు చెప్పినటువంటి ఇంకొక విషయం ఏంటంటే, బుద్ధి ఉన్నవాడు ఎదుట వ్యక్తి అడిగితేనే తప్ప అనవసరపు సలహాలు ఇవ్వడు. ఇది కూడా చాలా ముఖ్యం. మన వాళ్ళందరికీ ఆవేశం ఎక్కువ. ఎవరైనా అడిగితే మనం సలహా ఇవ్వాలి, లేకపోతే మనం కాముగా ఊరుకోవాలి. నిజంగా వాడికి అవసరమైన మంచి విషయం ఉంది, ఏదో ఒకసారి చెప్తాం, వాడు ఆసక్తి చూపించలేదు, మాట్లాడి ఊరుకోవడమే. వాడు వినేదాకా వాడిని షంటితే చివరికి వాడు చిరాకు పడి మనకు ఉన్న విలువ కూడా పోగొడతాడు. సో న్యాయంగా వాడు అడిగితేనే మనం చెప్పాలి. పోలే మనవాడు అని చెప్పి, కుటుంబంలో వాడు, దగ్గర వాడు అని చెప్పి ఇది మంచి విషయం అని మీరు అనుకున్నప్పుడు ఏదో ఒకసారి చెప్పాలి. వాడు ఆసక్తి చూపించకపోతే వదిలేయాలంతే. అడిగితే చెప్పండి, తప్పేం లేదు. అనవసరపు సలహాలు బుద్ధి ఉన్నవాడు ఇవ్వడు. ఇవన్నీ మీరు చూసుకోవాలి, ఈ రకంగా మనం ప్రవర్తిస్తున్నామా లేదా.
అలాగే ఇంకా ఏం చెప్పాడంటే విదురుడు, బుద్ధి ఉన్నవాడు ఏదైనా కోల్పోతే బాధపడడు. బుద్ధి ఉన్నవాడు ఏదైనా కోల్పోతే బాధపడడు. ఎంచేతంటే చివరికి అన్నీ కోల్పోయేవే, ఏది ఉండదు. చేత ఏదైనా కోల్పోయినా పోగొట్టుకున్నా బుద్ధి ఉన్నవాడైతే ఏమీ బాధపడ్డు. సరే, ఉండవలసింది ఉంటుంది, పోవాల్సింది పోయింది. కొంతకాలానికి ఎలాగైనా ఏది ఉండదు అని అర్థం చేసుకుంటాడు. అంచేత దాని గురించి పెద్ద ఆలోచించడు, బాధపడ్డు. అలాగే ఇంకో విషయం ఏం చెప్పారంటే విదురుడు, బుద్ధి ఉన్నవాడు ఏ పనికి ఎంత సమయం అవసరమో, ఏ పనికి ఎంత సమయం అవసరమో అంత సమయమే తీసుకుంటాడు, ఎక్కువ సమయం తీసుకోడు. పత్రి గారు స్టేజ్ మీద కొంతమంది చేత మాట్లాడిస్తారు. అక్కడ ఉన్న సమయమే తక్కువ, మాట్లాడవలసిన చాలామంది ఉంటారు. అయినా సరే కొంతమంది ఏం చేస్తారంటే ఆయన సమయం ఇచ్చినప్పుడు వద్దనేదాకా మాట్లాడుతూనే ఉంటారు. అంత గొప్పవాడు అవకాశం ఇచ్చినప్పుడు ఏదో రెండు విషయాలు ఆయన గురించి, రెండు ముఖ్యమైన విషయాలు మాట్లాడి ఆపేయాలి. ఆపలేదు అంటే బుద్ధి లేదని లెక్క, గుర్తుపెట్టుకోండి. అంచేత ఆ సందర్భం ఏంటి, దానికి ఎంత కేటాయించుకోవాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ బుద్ధి ఉన్నవాడికి అర్థమవుతుంది. అంచేత వాడు ఎంత సమయం తీసుకోవాలో అంతే తీసుకుంటాడు, ఆ సమయంలోనే ముగిస్తాడు. చేత ఎక్కువ సమయం తీసుకోడు. అలాగే బుద్ధి ఉన్నవాడు ఏ పనికి ఏ మాటకు ఎంతవరకు ప్రతిస్పందించాలో, స్వీకరించాలో సరిగ్గా అంత మటుకే ప్రతిస్పందిస్తాడు, స్వీకరిస్తాడు. ఏ పనికి ఏ మాటకు ఎవరైనా మాట్లాడారు, ఆ మాటకి ఎంతవరకు ప్రతిస్పందించాలో అంతవరకే ప్రతిస్పందించాలి. అయితే మాట్లాడి కూరుకోవాలి. అలాగే ఎన్నో మాటలు వింటూ ఉంటాం, అన్నీ తీసుకోవాల్సిన పనేం లేదు. నీకు ఎంత అవసరమో అంతే. అది బుద్ధి ఉన్నవాడు బాగా గ్రహిస్తాడు ఇదంతా. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది ప్రయాణాలు చేస్తూ ఉంటారు, పక్కోడెవరో మాట్లాడుకుంటుంటే వీడికి సంబంధం లేదు, ఇది వాడి నోట్లో నోరెడతాడు, వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉంటాడు. ఇలా ఒకటి దాంట్లో దూరడం అంటే మనకు బుద్ధి లేదని లెక్క. అంచేత మనం మాట్లాడే విషయంలో అయినా సరే, ఏ పనైనా చేస్తున్నప్పుడు కూడా ఏదైనా సరే ఎంతవరకు ప్రతిస్పందించాలో అంతవరకు ప్రతిస్పందించాలి. ఎంత స్వీకరించాలో అంత మటుకే స్వీకరించాలి. ఇది ఎవరి వల్ల సాధ్యము అంటే బుద్ధి ఉన్నవాడికి. ఇప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మనం చేయగలమా లేదా అంటే చేయలేకపోవడం ఏమి ఉండదు. కానీ మీ బుద్ధి మీరు వికసింపజేసుకుంటే ఇవన్నీ మీకు సహజ లక్షణాలు అయిపోతాయి. ఒకరు చెప్పక్కర్లేదు. మీరు ప్రయత్నిస్తే మధ్య మధ్యలో ఫెయిల్యూర్ అవ్వచ్చు, కానీ ఆ బుద్ధి వికసింపజేసుకుంటే ఇవన్నీ మీ సహజ లక్షణాలు అయిపోతాయి. ఏమీ మీకు చెప్పక్కర్లేదు, మీ ప్రవర్తనే అలాగే ఉంటుంది, మీ ప్రవర్తన అది. అంచేత గుర్తుపెట్టుకోండి, అద్భుతంగా ఆయన చెప్పాడు విదురుడు. మరికొన్ని ఆయన చెప్పినటువంటి మరికొన్ని విషయాలు రేపు తెలుసుకుందాం. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ నేను మరొక్కసారి ధన్యవాదాలు చెప్పాను.